మిర్చి రైతులకు అనుకోని విధంగా కష్టాలు మొదలయ్యాయండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మన దేశం నుంచి కూడా ఎక్కువ మిర్చి చైనాకే ఎగుమతి అవుతా ఉంటుంది. చైనా దేశానికే ఎక్కువ భాగం ఎగుమతి అవుతూ ఉంటుంది. బంగ్లాదేశ్, పాకిస్తాను తర్వాత విషయం అయితే ఇప్పుడు బంగ్లాదేశ్, పాకిస్తాన్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి కాబట్టి ఆ రెండు దేశాలకు ఎగుమతులు అసలు వాటి ఎగుమతుల విషయం మాట్లాడుకోవాల్సిన అవసరం లేని పరిస్థితిలో ఉంది. ఇంకా మిగతా దేశాల కంటే చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. ఎక్కువ భాగం చైనాకే ఉంటుంది. ఇప్పుడు చైనా భారతదేశం మీద వ్యా వాణిజ్య రకమైనటువంటి యుద్ధం చేస్తా ఉంది. ఏంటంటే ముందు కొనుగోలు చేస్తుంది, తర్వాత తిప్పి పంపిస్తుంది. అది కూడా చిన్న సన్న మొత్తంలో కాదు, భారీ మొత్తంలో. అదేంటంటే మొన్న ఒక వారం కిందట guntur mirchi market నుంచి ఒక దాదాపుగా అరవై కంటైనర్లలో మిర్చి ఎగుమతి అయితే జరిగింది. ఆ మిర్చిలో చైనా దేశం పురుగు మందు అవశేషాలు ఉన్నాయని చెప్పేసి తిప్పి పంపించడం జరిగింది. ఇందులో తిప్పి పంపిస్తే తప్పేమీ లేదు, కానీ అందులో ట్విస్ట్ ఏంటంటే మన దేశం నుంచి ఎగుమతి చేసుకున్న తర్వాత మళ్ళీ చైనా దేశం నుంచి మన దేశంలోకి దిగుమతి అయితే ఎనభై శాతం సుంకం విధిస్తా ఉన్నారు. మన సరుకుకి మనమే సుంకం కట్టి మళ్ళీ ఇడిపించుకోవాలన్నమాట. అంటే రైతు ఆ రైతు కాదు ఇక్కడ ఇబ్బంది పడేది, ఎగుమతిదారుడు అనమాట. కొనుగోలు చేసి ఎగుమతి చేసి ఎగుమతిదారుడు అంటే వ్యాపారస్తుడు ఇబ్బంది పడతాడు. చైనా దేశం మన మిర్చి వెళ్ళి అక్కడ వాళ్ళు చేసేటటువంటి పరీక్షల్లో ఫెయిల్ అయిపోయి సరుకు వెనక్కి పంపిస్తే మనకు వచ్చేది చేతికి బూడిదే అనమాట. ఎనభై శాతం సుంకం కడితే ఇంక వచ్చేది ఇరవై శాతం, అంటే దాదాపు కోటి రూపాయలు సరుకుకైతే కనుక ఎనభై లక్షల రూపాయలు డబ్బు కట్టి ఒక ఇరవై లక్షల రూపాయల సరుకు మనం తెచ్చుకోవాలన్నమాట. అలా ఉంటుంది పరిస్థితి. దాంతో భారతదేశం మొత్తంలో మిర్చి ఎగుమతిదారులకైతే పిడుగుపడ్డట్టయింది. సరే, ఇక ఆ విషయం అలా ఉంటే మన మిర్చి తర్వాత ఎలా ఉంటుంది, మళ్ళీ చైనాకి ఎగుమతి అవుతుందా లేకపోతే ఆ కంటైనర్లతోనే ఆగుతుందా, ఇంకా రేటు పెరుగుతుందా లేదా అనే విషయంలో మనం ఖమ్మం మిర్చిదారులు అయినటువంటి ఒక ఎక్స్పోర్ట్ విషయంలో కొంత సమాచారం తెలుసుకున్నాను. ఆ సమాచారాన్ని మీతో పంచుకుంటాను. గతంలో మార్కెట్ ఓపెన్ కాకముందు చైనా మిర్చి ధరలు పెరుగుతాయనే ఆశలో ఉన్నాడండి మిర్చి రైతు. అయితే ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిర్చి రైతుకే చైనా నుంచి పిడుగుపాటు పడిందని చెప్పాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి మిర్చిని ఈ పది పది పదిహేను రోజుల కిందట బాగా రేటు పడిపోవడంతో చైనా విపరీతంగా కొన్ని తక్కువ ధరకి ఎగుమతులు చేయడం జరిగింది. చైనాకి మన వ్యాపారస్తులు దాదాపుగా అరవై కంటైనర్లు అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత స్టాక్ ఉంటుందో. చైనా కస్టమ్స్ కి పంపించగా అక్కడి నుంచి మనకు రిటర్న్ అయితే వచ్చింది. అది అందులో పురుగు మందుల శాతం ఎక్కువగా ఉందని చెప్పి చెప్పారంట. వాస్తవంగా మిర్చి పంటకి పురుగు మందులు కొట్టకుండా ఏ రైతు పండించలేడు. అంటే చైనా రైతు గాని, భారతదేశం గాని, ఇతరత్ర పాకిస్తాన్ రైతు గాని, ఏ దేశంలో రైతైనా మిర్చిని పురుగు మందులు లేకుండా పండించడం అనేది అసాధ్యం. అదే విధంగా అనేక రకాలైనటువంటి ఈ మందు కలయిక ఎక్కువగా ఉందని కూడా వాళ్ళు రిపోర్ట్లు చెప్పారట. మీరు రిటర్న్ తీసుకెళ్తారా లేదా మమ్మల్ని ఇక్కడే తగలబెట్టేయమంటారా అని కూడా ఒక షాకింగ్ న్యూస్ చెప్పారట. దాదాపుగా అరవై కంటైనర్ల మీద అయితే ఈ చర్య తీసుకున్నారని తెలుస్తా ఉంది. దాని వాల్యూ తొమ్మిది వందల టన్నుల మిర్చి అండి. రిటర్న్ అయితే తీసుకెళ్లమనే మెసేజ్ వచ్చింది. ఉట్టి రిటర్న్ తీసుకెళ్ళండి అంటే సంతోషమే, ఎనభై శాతం సుంకం కట్టాలని మళ్లీ హాట్ న్యూస్ చెప్పారు వాళ్ళు, బాంబు పేల్చారు. ఏ దేశంలో లేదు, ఒక ఖమ్మం మిర్చి మా యార్డు నుంచి తీసుకున్న మిర్చికే ఆ పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల ఎక్కువ హానికరాలు ఉన్నాయని చెప్పి చెప్పినారంట చైనా వాళ్ళు. అదే ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ రిటర్న్ వస్తే కనుక దాదాపు ఎనభై శాతం సుంకం విధిస్తారట. ఒరే మీ డబ్బులు మీరు, మా డబ్బులు మాకు ఇచ్చేసి మీ సరుకు మీరు తీసుకోబోంటారు అంటే పర్వాలేదు, కానీ ఈ ఎనభై శాతం సుంకం విధించడమే ఇప్పుడు రైతుల మీద బండబడ్డట్టు. మన ఇండియా కస్టమ్స్ అధికారులు అయితే చైనా కస్టమ్స్ అధికారులు రికవర్ చేశారంట. గతంలో ఎప్పుడూ లేదు కదా, ఇప్పుడే వచ్చింది ఈ సమస్య, ఇంకోసారి ఈ సమస్య లేకుండా చూస్తాం, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పి సర్దుబాటు చేసినప్పటికి కూడా దాని మీద నుంచి చైనా అధికారులు ఎలాంటి స్పందన చేయలేదట. దాని మీద ముందు ముందు ఎలాంటి స్పందిస్తారో చైనా అధికారులు వేచి చూడాలి. ఇప్పటికైతే మేము దాన్ని తీసుకోమని చెప్తా ఉన్నారని సమాచారం. సరే, ఇక రేట్ల విషయానికి వస్తే ఈ రోజు ఖమ్మంలో తేజ వాటికి యాభై రూపాయల జెండా పెరిగిందంట. ఈ రోజు ఖమ్మంలో తేజ మిర్చి ధరకు వచ్చేటప్పటికి పద్నాలుగు వేల నూట యాభై రూపాయలుగా జెండా చేసినట్టుగా చెప్తా ఉన్నారు. అదే నాన్ ఏసీ మిర్చి ధర పదివేల రూపాయలుగా కొనసాగింది. ఇందులో తాళ్ళు వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు కొనసాగింది. ఇక ఏసీ తాళ్ళు విషయానికి వస్తే ఐదు వేల రూపాయల నుంచి ఐదు వేల ఆరు వందల రూపాయలు కొనసాగింది. అదే లాల్ కట్లుంటే గనక మనకు ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల మధ్యలోనే రేటు చచ్చిందని చెప్తున్నారు. ఖమ్మం మిర్చి మార్కెట్ లో మిర్చి ధరలు అయితే ఈ ఈ రకంగా కొనసాగుతా ఉన్నాయి. చూద్దాం ముందు ముందు చైనా మార్కెట్ లో ఎలాంటి మార్పులు వస్తాయో, మన ఖమ్మం తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మిర్చిలో ఎలాంటి రేట్లు మార్పు చేసుకుంటాయనే విషయంలో ఈ వార సాయంత్రానికి మళ్ళీ ఒక అప్డేట్ రాగానే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.